అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ అల్లరి వదినా మరదళ్ళ సంక్రాంతి. గుమ్మలపాడు అనే ఊళ్ళో అల్లరి వదినా మరదళ్ళు గౌరీ సునీతలు ఉన్నారు. ప్రతి సంక్రాంతికి ఆ ఇద్దరూ చాలా సరదాగా పండుగ జరుపుకునేవారు. కానీ ఈ ఏడాది ఆ వదినా మరదళ్ళిద్దరూ చాలా బాధగా కూర్చొని దిగాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటి మరదలా, మన పరిస్థితి ఇలా అయిపోయింది? పుట్టి బుద్ధెరిగాక ఇంత దారుణంగా ఏ సంక్రాంతిని చూడలేదే నేను. పండుగేమో దగ్గర పడుతుంది. అటు అత్త మావయ్యలు కానీ మీ అన్నయ్య కానీ ఎవరో మనతో మాట్లాడడం లేదు. మన మీద అలిగి కూర్చున్నారు. అసలు ఈ సంవత్సరం మనకి కలిసి రాలేదేమోనే. అలా ఏం లేదు దినా, మన పరిస్థితి ఇలా అవ్వడానికి కారణం మనమే కదా. మన తింగరతనంతో నేను చేసిన పని వల్లే కదా మనం ఇలా అయిపోయాం. అక్కడికి అమ్మా నాన్న అన్నయ్య కూడా మనల్ని ఎన్నోసార్లు హెచ్చరించారు. అయినా మనం రెచ్చిపోయాము, ఎంతవరకు తెచ్చుకున్నాం. నిజమేనే, ఆ రోజు నువ్వు తొందరపడుతున్నప్పుడు నేను నిన్ను ఆపుండాల్సింది. కానీ ఆ పని నేను చేయలేదు. అందుకే తప్పు మనిద్దరం చేసినట్టయిపోయింది. ఏం చేస్తాం, మన రాతలా తగలబడింది. ఇంకా అయిపోయిన దాని గురించి బాధపడి ఏం ఉపయోగం వదినా? నా మటుకు నాకైతే అయిపోయిన విషయాన్ని పక్కన పెట్టేసి మనకి మరొక అవకాశం ఏదైనా వస్తే మాత్రం అలా గతంలోకి పోయి ఆ ఒక్క నిర్ణయాన్ని మాత్రం వెనక్కి తీసుకుని వచ్చేద్దామనిపిస్తోంది. అదే గనుక జరిగితే మన జీవితాలు ఈ రోజుకి వేరేలా ఉండేవి. కానీ అద్భుతాలు మనకి జరగవు కదా
అని మరదలు అనటంతో వదినగారు చాలా డీలా పడిపోయింది. అలా ఆ అల్లరి వదినా మరదళ్ళిద్దరూ ఈ ఏడాది సంక్రాంతి పండుగ సందడి తమ జీవితాల్లోకి రాలేదని దిగులుతోటే పడుకుంటారు. నిద్రలో వదినగారు గౌరికి ఒక కలొచ్చింది. ఆ కలలో వదినా మరదళ్ళిద్దరూ అలా దారిలో వెళుతూ ఉంటే వాళ్ళకి ఒక మాయా ఆవు తారసపడింది. అది ఆ వదినా మరదళ్ళిద్దరినీ పిలుస్తూ,
ఏంటి వదినా మరదళ్ళిద్దరూ అలా దిగులుగా ఎక్కడికో పోతున్నారు? ఎక్కడికేంటి? ఎక్కడికేముంది మాయా ఆవు, మేం చేసిన ఒక తొందరపాటు పని వల్ల మమ్మల్ని అందరూ దూరం పెట్టేశారు. ఇప్పుడు సంక్రాంతి పండక్కి అందరిళ్లలో సందడిగా ఉంటే మా జీవితాల్లో కనీసం మమ్మల్ని పలకరించే దిక్కు కూడా లేకుండా పోయింది. సరే, మీ కష్టాన్ని చూస్తే నాకు బాధగానే ఉంది. ఒక పని చేయినా, మీ ఇద్దరికీ ఒక మంత్రాన్ని చెబుతాను. ఆ మంత్రం పట్టిస్తే మీరు కోరుకున్నట్టు మీరు ఎప్పుడు తప్పు చేశాననుకున్నారో ఆ గడిచిపోయిన గతంలోకి వెళ్ళి దాన్ని సరిచేసుకునే అవకాశం వస్తుంది. నిజమా మాయావు, మళ్ళీ మేం చేసిన పొరపాటుని సరిదిద్దుకోవచ్చా?
చక్కగా సరిచేసుకోవచ్చు. వినండి, నేను చెప్పే మంత్రాన్ని శ్రద్ధగా విని పఠించండి
అని ఆ కలలో మాయా ఆవు ఆ వదినా మరదల్లిద్దరికీ ఒక మంత్రాన్ని ఉపదేశిస్తుంది. అక్కడి నుంచి అది ఆ తర్వాత మాయమైపోతుంది. ఆ తర్వాత ఆ అల్లరి మరదలు తన వదినతో,
వదినా, ఈ మాయా ఆవుని నమ్మడానికి లేదు. తనిచ్చిన ఈ మంత్రం అసలు పనిచేస్తుందో లేదో ఒకసారి టెస్ట్ చేసి చూద్దామా
అంటూ ఆ వదినా మరదల్లిద్దరూ ఒకసారి ఆ మాయా ఆవు చెప్పిన మంత్రాన్ని పఠించగానే మరదలు అక్కడి నుండి మాయమైపోతుంది. కాని వదినగారికి చెప్పిన మంత్రం మాత్రం పనిచేయలేదు. అందుకే ఆమె అక్కడే ఉండి మాయమైపోయిన తన మరదలి గురించి కంగారు పడ్డం మొదలుపెట్టింది. ఇక వాస్తవంలో వదిన ఉలిక్కిపడి లేచి చూసుకుంటుంది. తన మరదలు కూడా ఉలిక్కిపడి అదే సమయానికి లేచింది. వదినా మరదళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు.
వదినా, నాకు ఒక కలొచ్చింది. అందులో ఓ మాయా ఆవు మనిద్దరికీ ఒక మంత్రం ఉపదేశించిందంట. అది మనిద్దరం పఠిస్తే నువ్వు మాయమైపోయావు, నేను అవ్వలేదంట. అరే, ఇదేం విచిత్రం, నాకు అదే కలొచ్చింది. కానీ ఆ కలలో నాకు ఆ మంత్రం పనిచేయలేదు. అసలు ఇద్దరికీ ఒకే రకమైన కల రావటం ఏంటి? అది కూడా ఆ మంత్రం పఠిస్తే గతంలోకి వెళ్లే మంత్రం తెలియటం ఏంటి
అని ఇద్దరు వదినా మరదళ్ళు వాళ్లకొచ్చిన అదే కలని తలుచుకుంటూ కాసేపు చర్చించుకుంటారు. అప్పుడు వదిన గౌరి తన మరదలితో,
అవును సునీత, ఇద్దరికీ వచ్చిన కలలో ఆ మాయావు చెప్పిన మంత్రం ఇంకా మన నాలుక మీద ఆడుతుంది కనుక ఒకసారి ఆ మంత్రాన్ని నిజంగా పఠించి చూద్దామా? నా మనసులో కూడా అదే ఉంది వదినా
అని మళ్ళీ ఆ వదినా మరదళ్ళిద్దరూ కూడబలుక్కొని కలలో వాళ్ల చెవిన పడిన అదే మంత్రాన్ని ఇప్పుడు నిజంగానే పఠించారు. అంతే, వాళ్ళు నమ్మలేని ఒక అద్భుతం జరిగింది. ఆ మంత్రం నిజంగానే పనిచేసింది. వాళ్ళు తమ గతంలోకి వెళ్ళిపోయారు. సంవత్సరం క్రితం సంక్రాంతి సమయానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు తమ కుటుంబ సభ్యులు ఐదుగురు కారులో నుండి దిగి తమ పల్లెటూరి ఇంట్లోకి వెళ్లారు. అక్కడ తమ మామగారి తమ్ముడు శంకరం వాళ్ళని చూసి ఇలా అంటాడు. రండన్నయ్య, రండి వదినా, బావున్నావా? ఎర్రరాజు కులాసనా? కోడలి పిల్ల రామ్మా. అలా వెనకే ఉంటావేమే, మనింట ఆడపడుచువి నువ్వు, చెంగు చెంగుమంటూ ముందుకు రావాలే సునీత అని అందరినీ ఒకేసారి వరుసపెట్టి పలకరించేశాడు. గౌరీ తన చిన్నమామగారితో ఇలా అంటుంది.
చిన్నమావయ్య, ఎన్నో ఏళ్లగా సంక్రాంతికి ఊరికి రాలేకపోతున్నామని ప్రతిసారి మావయ్య అత్తయ్య తెగ బాధపడుతున్నారు. అవును బాబాయ్, అందుకే ఈసారి పట్టుబట్టి అందరం వచ్చాం సంక్రాంతి పండుగకి.
అప్పుడు తండ్రి కలగజేసుకుని, అలా ఏమీ లేదురా తమ్ముడు, నా పరిస్థితి నీకు తెలుసు కదా అని అంటాడు.
ఇక ఆ తరువాత ఊరంతా సరదాగా తిరుగుతూ పండుగ మొదటి రోజు భోగినాడు ఆ కుటుంబం అందరూ కలిసి భోగిమంటల్లో చలికాసుకున్నారు. ఆ తర్వాత ఊరందరినీ కలిసి రావటానికి వెళ్తూ ఇంట్లో చేసుకున్న పిండి వంటల్ని పంచుకుంటూ వెళ్లారు ఆ వదినా మరదళ్ళు. మధ్యలో కొందరు పిల్లలు గాలిపటాలు ఎగరేస్తుంటే ఈ అల్లరి వదినా మరదళ్ళు కూడా వాళ్లతో చేరి కాసేపు గాలిపటాలు ఎగరేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి చాలా కాలం తర్వాత వచ్చిన ఈ కుటుంబాన్ని ఆప్యాయంగా పలకరిస్తూ వస్తున్నటువంటి ఊరి జనాన్ని కలుస్తూ ఉన్నారు. నిజానికి ఈ వదినా మరదలిద్దరికీ కాస్త పొగడ్తల వీక్నెస్ ఉంది. దీంతో ఊళ్ళో జనం వాళ్ళని తెగ పొగుడుతుంటే వాళ్ళు తమలో తాము మురిసిపోతూ ఊరంతా తిరగటం మొదలుపెట్టారు. అలాగే ఆ ఊళ్ళో కోడి పందాలవి చూసుకుంటూ సంక్రాంతి పెద్ద పండుగ నాడు ఊళ్ళో బంధువుల్ని పలకరించుకుంటూ వదినా మరదల్లిద్దరూ ఉన్న సమయంలో ఈ మరదలి పేరున ఉన్న పొలాలన్నీ చాలా కాలంగా కౌలికి చేసుకునే ఆ ఊరి పెద్ద మనుషులు రైతులు అయిన భుజంగం, కోటప్ప వచ్చి వీళ్ళని కలుసుకుంటారు. వాళ్ళు ఇలా అంటారు, అమ్మా, కాంతమ్మగారి కోడలివి నువ్వేననుకుంటా? అనుకునేదేంటి బావా, ఆ పిల్ల ముఖ వర్చస్సు చూస్తే తెలియటం లేదు. సాక్షాత్తు ఆ ఇంటికి లచ్చిందేవిలాగా ఉంది కదా ఈ అమ్మాయే కాంతమ్మగారి కోడలో అని పొగడ్తలు మొదలు పెట్టగానే ఆ వదినగారు ఆనందంతో ఉబ్బిపోవటం మొదలైంది. అప్పుడు మరదలు మనసులో కాస్త ఈర్ష్య మొదలైంది. తననెవరూ పొగట్టం లేదనుకునేసరికి కోటప్ప ఇలా అంటాడు, ఏమైనా గాని కాంతమ్మగారి కూతురు వచ్చిన తర్వాతేరా ఈ ఊరికి కాలొచ్చిందేమో అనిపిస్తుందిరా బావా. కాదా మరి, ఎంత కాదన్నా ఈ ఊరు ఆడపడుచు కదరా అమ్మాయి, అందుకే ఆ పిల్ల అడుగుతోటే మన ఊరికి పండక్కాలు వచ్చి పడింది అని మళ్ళీ ఆ వదినా మరదలిద్దరినీ కలిపి ఎత్తేయటం మొదలుపెట్టారు ఆ పెద్ద మనుషులు. అలా వదినా మరదలిద్దరూ ఆ పెద్ద మనుషుల పొగడ్తలకి పొంగిపోతూ ఉంటారు. అదే సమయం అనుకొని ఆ పెద్ద మనుషులు ఇలా అడుగుతూ ఉంటారు, అమ్మా కాంతమ్మ కూతురా, ఎన్నో ఏళ్ళగా మీ పొలాల్ని మేమే కౌలు చేసుకుంటున్నామమ్మా. అట్టాగే మరి కొంతకాలం మేమే మీ భూములు కౌలు చేసుకునేలా రాతపూర్వకంగా ఇచ్చావంటే మాకు మేలు చేసిన దాని అవుతావు తల్లి. మా సొంతంగా ఎన్ని ఎకరాలున్నా మీ భూమిలో కౌలు రైతులుగా పనిచేయటం మా అదృష్టమమ్మా, అదే మాకు బాగా కలిసొచ్చింది అని అసలు ఫిట్టింగ్ పెట్టేసి తాము ముందుగా సిద్ధం చేసుకుని తెచ్చిన ఆ పొలం హక్కు డాక్యుమెంట్స్ మీద సంతకాలు అడిగారు. అప్పుడు ఒక్క క్షణం ఆ ప్రపంచం స్తంభించిపోయింది. అప్పుడా వదినా మరదళ్ళు,
చూసావా సునీత, క్రితంసారి ఈ పొగడతలకి పడిపోయే కదా, ఆ కాగితాల్లో ఏముందో తెలియక సంతకాలు పెట్టేశాం. ఆ తర్వాత వాళ్ళు ఆ పొలాల్ని తమవని కోర్టులో చూపించి స్వాధీనం చేసుకున్నారు. ఆ కారణంగానే మన కుటుంబం చిన్న భిన్నం అయిపోయింది. ఇప్పుడు ఆ తప్పుని సరిదిద్దాలనే కదా మనం వచ్చాం. అవును దినా, ఇప్పుడు చూడు వీళ్ళకి ఎలా బుద్ధి చెప్తాను.
అని వాళ్లతో మాట్లాడేసరికి మళ్లీ స్తంభించిన ప్రపంచం మళ్లీ తిరగసాగింది.
సరే పెద్ద మనుషులు, మీరన్నట్టు మీరే మా శాశ్వత కౌలుదారులని నేను సంతకం పెడతాను. ఆ పత్రాలు ఇలా ఇవ్వండి. ఇంటికెళ్ళి కాస్త ఫ్రెష్ అయ్యి సంతకం చేసి మీకు పంపిస్తాను
అని చెప్పి తెలివిగా వాటిని ఇంటికి తీసుకుని వెళ్ళింది. అందులో వాళ్ళు చేసిన మోసాన్ని పసిగట్టి మార్చేసింది. ఆ ఏడాది తర్వాత కౌలు మరొకరికి ఇచ్చుకునేలా డాక్యుమెంట్స్ మార్చి అందులో సంతకాలు పెట్టి వాళ్లకే తిరిగిచ్చేసింది ఆ అల్లరి మరదలు. అలా మళ్లీ గతం నుండి ప్రస్తుతానికి వచ్చేశారు ఆ వదినా మరదల్లో. అందుకే ధైర్యంగా వాళ్ళు తమ ఇంటికొచ్చేసరికి ఊర్లో అందరూ ఉన్నారు. ఏంటి వదినా మరదలిద్దరూ ఎక్కడికెళ్ళొచ్చారు? తెల్లారితే సంక్రాంతి పండుగ, మీరలా బయటికి వెళ్ళిపోతే ఎలా చెప్పండి అని అనటంతో వదినా మరదలిద్దరూ మురిసిపోయారు. గతంలోకి వెళ్ళి తమ పొరపాటుని సరిదిద్ది వచ్చేసరికి ఇక్కడ పరిస్థితులన్నీ తారుమారైపోయాయని వాళ్ళకు అర్థమైంది. అప్పుడు వదిన ఇలా అంటుంది
మీరు మావయ్య గారు అన్ని ఏర్పాట్లు చూస్తున్నారని మేము అలా షాపింగ్కి వెళ్ళాలండి. ఇక వచ్చేసాంగా, రేపు సంక్రాంతి అదరగొట్టేద్దాం
అని చెప్తుంది. ఆ విధంగా పొగడ్తల మాయలో పడి ఆ వదినా మరదళ్ళు తొందరపాటులో చేసిన ఒక పొరపాటుని మాయా ఆవు పుణ్యాన మళ్లీ ఈ సంక్రాంతికి సరిదిద్దుకుని తమ జీవితాల్లోకి కొత్త సంక్రాంతిని తెచ్చుకున్నారు. మరి ఇది వాల్టి మా కథ. మీకు కూడా ఇలా వెనక్కి వెళ్ళి సరిచెయ్యాల్సి వచ్చే అవకాశం ఏదైనా వస్తే మీరెక్కడికి వెళ్తారు, ఏం సరిచేస్తారో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. అందులో ఏదైనా ఇంట్రెస్టింగ్ ఐడియా ఉంటే ఆ ఐడియా మీద కూడా మరొక స్టోరీని క్రియేట్ చేసి మీకు అందిస్తా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రిప్షన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you for watching. Pasarlapudi అనే ఊరిలో దీపిక, రితిక అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళున్నారు. నిజానికి దీపిక రితిక కన్నా చాలా పెద్దది. ఆ చెల్లెలు పుట్టేసరికి ఆ అక్క హై స్కూల్కి వచ్చేసింది. అంత వయసు వ్యత్యాసం ఉన్న ఆ చెల్లెలంటే ఆ అక్కకి ఎంతో ప్రేమ. అనుకోకుండా దీపిక కాలేజ్ సమయానికి ఒక యాక్సిడెంట్లో వాళ్ళ తల్లిదండ్రులు చనిపోవటంతో ఆ చెల్లెలి బాధ్యత దీపిక మీదే పడింది. అందుకే ఒక పక్క చదువుకుంటూ మరోవైపు పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ తన చెల్లెలు రితికని కన్నబిడ్డలా సాకుతూ వచ్చింది దీపిక. అలా ఏళ్లు గడిచిపోతున్నాయి. ఇప్పుడు రితిక కాలేజ్ చదువు పూర్తిగా వస్తుంది. దీపిక ఒక పెద్ద కంపెనీలో జాబ్ చేస్తూ తన చెల్లెలి బాధ్యతలు దగ్గరుండి చూసుకుంటుంది. ఒకరోజు వాళ్ళ దూరపు చుట్టం భాగ్యలక్ష్మి వచ్చి దీపికతో ఇలా అంటుంది.
ఏమే దీపిక, ఇంక నువ్వు పెళ్లి చేసుకోవా? ఎప్పటి నుండి చెబుతున్నావు నీకు వయసు దాటిపోతుందే, పెళ్లి చేసుకోవే, మన వాళ్ళల్లో మంచి మంచి సంబంధాలున్నాయని. కానీ నువ్వేం చెబుతూ వస్తున్నావు మాకు? లేదు పెద్దమ్మా, చెల్లికి చదువవ్వాలి, చెల్లికి అదవ్వాలి, చెల్లికి ఇదవ్వాలి అంటూ ఈ రోజు వరకు నీ చెల్లి కోసమని ఎన్నో సంబంధాలు వదిలేసుకున్నావు. అబ్బా, నువ్వు మరీ అలా లిస్టు చదివేకు పెద్దమ్మా, నేనేదో పెద్ద క్రైమ్ చేసినట్టు అనిపిస్తుంది అవన్నీ వింటుంటే నాకు.
చాలేవే వేల కొలవాపు, ఇప్పటికే నీకు 35 ఏళ్ళు దాటిపోతున్నాయి. నా మాట విని ఇప్పటికైనా నువ్వు పెళ్లి చేసుకోవే. మన వాళ్ళల్లో ఒక సంబంధం ఉంది. కుర్రాడు కూడా నీలాగే బాధ్యతలు ఎక్కువ మోసే కుర్రాడే. తన తమ్ముళ్ళకి పెళ్ళిళ్ళయ్యే వరకు చేసుకోనన్నాడు. అలాగని భీష్మించుకుని కూర్చున్నాడు. చివరికి ఆ తమ్ముళ్ళు విదేశాల్లో సెటిల్ అయిపోయి ఈ అన్నగారికి చెప్పా పెట్టకుండా పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కూడా కన్నారు. ఆ కుర్రాడికి కూడా నీకు చెప్పినట్టే చెప్పి చెప్పి చివరికి పిల్లాన్ని పెళ్లి కొప్పించాం. అందుకే చెబుతున్నానే, ఆ కుర్రాడు చక్కగా సెటిల్ అయిపోయి ఉన్నాడు. సొంతిల్లు, కొద్దిగా ఆస్తులు పాస్తులు కూడా ఉన్నాయే. ఇప్పటికైనా నువ్వు పెళ్లి కొప్పుకో. కాస్త ఆలస్యమైతే నీకు పెళ్ళవుతుందేమో కాని నువ్వు తల్లి కావడం చాలా కష్టం అవుతుంది. తర్వాత నీ ఇష్టం
అని ఆ పిల్ల మీద అభిమానంతో ఆ పెద్దమ్మ అన్ని మాటలు చెప్పిన దీపిక ఎప్పటిలాగానే తన చెల్లెలికి పెళ్లి చెయ్యాలని అలా అయ్యాకే తను చేసుకుంటాను అంది. ఇక వచ్చిన పెద్దావిడకి ఒళ్ళు మండి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ఇదంతా ఇలా ఉంటే ఆ తర్వాత 2 రోజులకి రితిక ఆ పెద్దమ్మ ఇంటి గుమ్మంలోకి వస్తూ
పెద్దమ్మా, ఇంట్లో ఉన్నావా? ఆ ఉన్నాను, రావే రితిక. ఇప్పుడు చెప్పు పెద్దమ్మా, ఎందుకని నన్ను అర్జెంటుగా అక్కకి తెలియకుండా రమ్మన్నావు? చూడవే రితి, నీ చిన్నప్పుడే మీ అమ్మా నాన్నలు చచ్చిపోతే మీ అక్క ఎంతో కష్టపడి నిన్ను పెంచిందో నీకన్నా మాకే ఎక్కువగా తెలుసు. నీకు ఏ లోటు రాకూడదని అది ఎన్ని అవసరాలను ఆపుకుందో, ఎన్నిసార్లు మనసును చంపుకుందో నీకు పూర్తిగా తెలియదే. అలాంటిది ఇన్నాళ్ళు నీ చదువు పూర్తి కావడం కోసం దాన్ని పెళ్లి చేసుకోవే అని ఎన్ని సంబంధాలు తెచ్చినా నీకేదో చెయ్యాలంటూ అదన్నిటినీ దాటేస్తా వచ్చింది. ఇప్పుడేమో నీకు చదువైపోయి జాబ్ చేస్తానంటున్నావు. పెళ్లి చేసుకోవే అని దాన్నంటంటే చెల్లికి పెళ్లి గాని పెద్దమ్మా అప్పుడు చేసుకుంటాను అంటుంది. ఎప్పటికే దానికి 30 ఏళ్ళు దాటేశాయి. ఇక ఎప్పటికైనా అది పెళ్లి చేసుకోపోతే దానికి పెళ్ళి ఎప్పుడు చేస్తాను చెప్పు? అది తల్లి ఎప్పుడవుతుంది? అందుకే నువ్వైనా దాని గురించి ఆలోచించవే, దాన్ని ముందు పెళ్లి చేసుకోమని చెప్పు. నిజమే పెద్దమ్మా, నా చిన్నప్పటి నుండి అక్క తన కోసం ఎప్పుడూ ఆలోచించుకోలేదు. ఎప్పుడూ నా గురించే తన ఆలోచనంతా. అసలు అమ్మా నాన్న బ్రతుకున్నా నన్ను ఇంత బాగా చూసుకునేవారే కాదేమో, నన్ను అంతలా చూసుకుంటుంది అక్క. కాబట్టి నువ్వేం టెన్షన్ పడకు పెద్దమ్మా, అక్కని పెళ్లికి నేనొప్పిస్తాను.
అని చెప్పి ఆ పెద్దావిడ మనసులో ఉన్న భయానికి రితిక భరోసా ఇచ్చింది. ఇక ఆ తరువాత తన అక్క దీపిక దగ్గరకు వెళ్ళి ఆమెను పెళ్లి చేసుకోమని అడిగింది. అప్పుడు తన చెల్లెలి మాటని చాలా తేలిగ్గా తీసుకుంటూ,
ఏంటి చెల్లి, ఎప్పుడూ లేనిది నువ్వు నా గురించి మాట్లాడుతూ ఉన్నావు? ఏ నన్ను పెళ్లి కొప్పించమని పెద్దమ్మ కని చెప్పిందా ఏమిటి? లేదక్కా, ఇప్పటికే నా గురించి నీ జీవితంలో ఎన్నో వదులుకున్నావు. ఇంక నా గురించి కాదక్కా, నీ గురించి ఆలోచించుకో. నా కోసం నువ్వు పెళ్లి చేసుకో అక్కా, ప్లీజ్. లేదు చెల్లి, నువ్వు జాబ్ చేస్తానంటున్నావు కదా, చెయ్యి. నీకు జాబ్ సరదా తీరాక నీకు పెళ్లి చేస్తాను. ఆ తర్వాతే నేను పెళ్లి చేసుకుంటాను. నీకు చేయకుండా నేనెలా చేసుకోగలనే? అలా అయితే నేనే జాబ్ చేయను. నాకు కూడా సంబంధాలు చూడు, ఇద్దరం ఒకేసారి పెళ్లి చేసుకుందాం.
అని కొత్త మెలిక పెట్టి మొత్తానికి తన అక్కని పెళ్లి కొప్పించి తను కూడా పెళ్లికి రెడీ అయిపోయింది రితిక. అలా అక్కా చెల్లెళ్ళిద్దరికీ ఒకే పందిట్లో ఒకే ముహూర్తంలో పెళ్లి జరిగిపోయింది. ఎవరి భర్తలతో వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. సరిగ్గా వాళ్లకి పెళ్ళై ఏడాది గడవకముందే అక్కా చెల్లెళ్ళిద్దరూ ఒకేసారి తాము తల్లులం కాబోతున్న విషయాన్ని ఒకరికి ఒకరు చెప్పి స్వీట్స్ కూడా తినిపించుకున్నారు. ఇక ఆ గుడ్ న్యూస్ తెలిసాక వాళ్ల పెద్దమ్మొచ్చి మొదట దీపికని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడు ఆమెను చెక్ చేసిన డాక్టర్ ఆ పెద్దమ్మ దీపికలతో ఇలా అంటుంది
చూడండి, మీరు అనుమానించింది నిజమైందని చెప్పాలి. జనరల్గా ఆడపిల్లలకి 30 ఏళ్లలోపు వచ్చే ప్రెగ్నెన్సీలో పెద్దగా ఏ కాంప్లికేషన్స్ ఉండవు. కానీ 30 ఏళ్ళు దాటిన తర్వాత వచ్చే ప్రెగ్నెన్సీలో చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మీ అమ్మాయికి వచ్చింది కూడా అలాంటి కాంప్లికేషనే. లేటుగా మ్యారేజ్ అవడం వల్ల ఈమె ప్రెగ్నెన్సీని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒకవేళ ఈ ప్రెగ్నెన్సీ అటో ఇటో అయ్యిందంటే మళ్ళీ జీవితంలో ఈమె తల్లి కావడం కష్టం. అందుకే నేనిచ్చే మందులు ఎంత ముఖ్యమో చెప్పే గైడెన్స్ని ఫాలో అవడం కూడా అంతే ముఖ్యం.
అని ఒక పిడుగులాంటి వార్త డాక్టరమ్మ చెప్పేసరికి అటు దీపికలో కాని వాళ్ల పెద్దమ్మలో కాని చాలా ఆందోళన మొదలైంది. కానీ ఈ పరిస్థితిని ఆందోళనతో కాదు జాగ్రత్తతో దాటొచ్చని డాక్టర్ కన్విన్స్ చేయటంతో వాళ్ళు మళ్లీ స్థిమితపడ్డారు. అలా దీపిక కన్సీవ్ అయిన దగ్గర నుండి వాళ్ల పెద్దమ్మ దగ్గరే ఉండి దీపికని చూసుకుంటుంటే అటు రితిక ప్రెగ్నెన్సీలో ఏ కాంప్లికేషన్స్ లేకపోవడంతో ఆ జంట చాలా నార్మల్ జాగ్రత్తలతో లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలా నెలకు నెల పెరుగుతున్న కొద్దీ అక్కా చెల్లెళ్ళిద్దరూ డెలివరీకి దగ్గర పడుతున్నారు. అలాంటి సమయంలో ఒకసారి రితిక ఆమె భర్త ఏదో తప్పనిసరి ఫంక్షన్కి వెళ్ళి కారులో తిరిగొస్తూ ఉంటే వాళ్ల కార్కి యాక్సిడెంట్ జరిగింది. ఆ ప్రమాదంలో గర్భవతిగా ఉన్న రితికకి బలమైన గాయాలు తగిలాయి. 2 రోజుల పాటు ఆమె కోమాలో ఉండిపోయింది. కానీ ఆమె భర్తకు మాత్రం పెద్దగా దెబ్బలు తగల్లేదు. అలా వాళ్ళందరికీ రితిక గర్భం గురించే ఇప్పుడు భయం పట్టుకుంది. ఆమె కడుపులో ఉన్న బిడ్డ ఎలా ఉంటుందో తెలియని టెన్షన్లో వాళ్ళున్నారు. ఇక అప్పుడు డాక్టర్ వచ్చి, చూడండి, పేషెంట్ పరిస్థితి కోలుకుంటేనే కానీ మేమేమీ చెప్పలేం. నాకు పేషెంట్ కండిషన్ అర్థమైన దాన్ని బట్టి చూస్తుంటే ఆమె గర్భం నిలవటం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రమాదంలో ఆమె గర్భానికి బలమైన గాయం తగిలింది.
అది తాత్కాలికమే అయినా ఈ గర్భం ప్రభావం ఆమె బ్రెయిన్ మీద ఎక్కువగా పడే అవకాశం ఉంది.
అంటే ఏం కాంప్లికేషన్ ఉండొచ్చు డాక్టర్?
ఆమె తన ఫస్ట్ బేబీ మీద చాలా ఎక్కువ హోప్స్ పెట్టుకున్నట్టుంది. అందుకే ఆమె కోమాలో ఉన్నా మా చేతులు ఆమె గర్భం మీద పెట్టినప్పుడు ఆమె గుండె వేగం పెరుగుతుంది. అంటే పుట్టబోయే బిడ్డ కోసం ఆమె చాలా తపిస్తుందని అర్థం. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె గర్భాన్ని కోల్పోయిందని తెలిస్తే ఆమె మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది అని డాక్టర్ చెప్పిన మాట వినగానే దీపికలో భయం మొదలైంది. ఆ భయం వల్ల ఆమెకు నొప్పులు మొదలైపోయాయి. వెంటనే ఆమెను లేబర్ వార్డుకి తీసుకువెళ్లారు. మరోవైపు కోమాలో ఉన్న రితిక మెల్లమెల్లగా స్పృహలోకి వస్తుంది. ఆమె స్పందనని చూసిన డాక్టర్స్ ఆమె కాస్త కోలుకోగానే ఆమెకు ఆపరేషన్ చేసి కడుపులో ఉన్న చనిపోయిన బిడ్డని తీసేశారు. అలా అసలు పిల్లలు పుడతారా లేరా అన్న అనుమానం ఉన్న దీపిక ఒక ఆడబిడ్డకు జన్మనిస్తే చక్కటి బిడ్డని కంటుంది అనుకున్న రితిక తన గర్భాన్ని పోగొట్టుకుంది. కాసేపటికి డాక్టర్ దీపిక దగ్గరికి వచ్చింది.
డాక్టర్, మా చెల్లెలు ఎలా ఉంది? తన సర్జరీ బాగానే జరిగిందా?
ఆమె సర్జరీ బాగానే జరిగింది, కానీ మెల్లిగా మత్తు దిగి కాన్షియస్లోకి వస్తున్న ఆమె తన బిడ్డ గురించి కలవరిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె గర్భం పోయిందని కానీ ఆమె బిడ్డ ప్రాణాలతో లేదని కానీ తెలిస్తే ఆమె మెంటల్ బ్యాలెన్స్ ఎలా ఉండబోతుందో అనే భయం పెరుగుతుంది మాకు. ఒకవేళ అదే కనుక జరిగితే ఆమె పిచ్చిదైపోయినా ఆశ్చర్యం లేదు అని డాక్టర్ చెప్పిన మాట వినగానే వెనక ముందు ఆలోచించకుండా ఆ అక్క దీపిక,
డాక్టర్, అంత మాట అనకండి. ఎలాగైనా నా చెల్లెల్ని కాపాడండి. తనకి ఏ ప్రాబ్లం రాకుండా చూడండి డాక్టర్. కావాలంటే నా బిడ్డని తన బిడ్డని చెప్పి నమ్మించండి. అంతేకాని నా చెల్లికి మాత్రం ఏం కాకూడదు. వసై, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఈ బిడ్డ నువ్వు కాదనుకుంటే నీకింక జన్మలో పిల్లలు పుట్టరని డాక్టర్ చెప్పిన మాట మర్చిపోయావా? దాందేముంది, ఈసారి కాకపోతే ఇంకో 2 ఏళ్లకో 3 ఏళ్లకో దానికి సంతానం కనే అవకాశం ఉందని చెప్పారు కదా. లేదు పెద్దమ్మ, ఈ 2 ఏళ్ళు 3 ఏళ్ళు అది ఏ మెంటల్ డిస్టర్బెన్స్ లేకుండా ఆనందంగా ఉండాలంటే ఇప్పుడు దానికి ఎలాంటి షాకింగ్ న్యూస్లో తెలియకూడదు. బిడ్డ మీద అది ఎన్ని ఆశలు పెట్టుకుందో మనకి తెలీదా చెప్పు. అలాంటిది ఇప్పుడు ఆ బిడ్డే లేదంటే అది షాక్ తింటుంది. అందుకే నా బిడ్డని దానికి ఇచ్చేద్దాం. అయినా ఈ బిడ్డ దాని దగ్గరుంటే ఏంటి, నా దగ్గరుంటే ఏంటి? కావాలంటే జీవితాంతం బిడ్డలు కనలేనిదని నిందని మోయమన్నా మోస్తాను, కానీ నా చెల్లి మాత్రం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి.
అని ఇంకా పురిటి వాసన కూడా విడువని ఆ పసికందుని తన చెల్లెలి కోసం త్యాగం చేసింది ఆ అక్క. ఈ విధంగా తన చెల్లెలి ఆనందం కోసం ఆమె జీవితాన్నే కాదు, లేక లేక కలిగిన కన్న బిడ్డని కూడా త్యాగం చేసింది ఓ అక్క. ఇది వాల్టి కథ త్యాగం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.
పెద్ద కోడలు విమల, చిన్న కోడలు జలజలు అత్తగారు వనజ మాటలు అస్సలు లెక్క చేయరు. అత్తకి కోడళ్ళ మీద కోపంగా ఉంటుంది. కానీ వాళ్ళిద్దరినీ ఏమీ అనలేని పరిస్థితి. ఇక కొడుకులు చరణ్, తరుణ్లు బయట ఉద్యోగాలకి వెళ్తూ వారి పనిలో వారు బిజీగా ఉంటారు. అలా కుటుంబం సాగిపోతూ ఉంటుంది. ఒకరోజు వనజ ఇలా అంటుంది.
ఇదిగోండి కోడళ్ళు, రేపు నాగుల చవితి పండుగ. మన కులదైవం నాగమ్మకి మనం పూజలు చెయ్యాలి. ఇద్దరూ రేపు తలస్నానం చేసి పూజా ఫలాలతో నిష్టగా ఆ నాగమ్మ తల్లికి పూజ చేయండి. మేం పూజలు చేస్తాం, మీరేం చేస్తారో మరి? భజన చేస్తారా? లేదక్కా, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తుందేమో. అరే కరెక్ట్గా చెప్పారే. నేను ప్రతి నాగుల చవితికి గుడి చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తాను. రేపు కూడా నేను ప్రదక్షిణలే చేస్తాను. ఆ సమయంలో మీరు పూజ చేయండి, సరేనా? చూద్దాంలేండి అత్తయ్య
అనుకుంటూ విమల తన గదిలోకి వెళ్ళిపోతుంది. విమలతో పాటు జలజ కూడా తన గదిలోకి వెళ్ళిపోతుంది.
కోడలిద్దరూ నా మాట అస్సలు లెక్క చేయరు. వాళ్ళకి ఏం చెప్పినా వినిపించుకోరు. ఆ కొడుకులకి చెప్దామంటే వారి సంసారంలో నిప్పులు పోయడం ఎందుకని ఊరుకుంటున్నాను. నా మాట వినకపోయినా పర్వాలేదు, రేపు ఆ నాగమ్మకి పూజ చేస్తే చాలు
అని అత్తగారు అనుకుంటుంది. ఆ మరుసటి రోజు వనజ గుడికి బయలుదేరటానికి సిద్ధమవుతూ ఉంటుంది. వంటగదిలో నుంచి చికెన్ వాసన వస్తుంది. వనజకి కోపం ఎక్కువైపోతుంది.
ఎవరది వంటగదిలో ఉండింది? ఎవరు? బయటకు రండి.
అత్తగారి మాటలకి విమల, జలజలిద్దరూ అత్తగారి దగ్గరికి వస్తారు.
నేను చెప్పిందేంటి, మీరు చేసేదేంటి? ఈరోజు పండుగ రోజు, ఎంతో పవిత్రమైన రోజని మీకు చెప్పాను కదా. అయినా మీరు వినిపించుకోకుండా ఇలా చేస్తారా? ఈరోజు పండుగ మాకు కాదు, మీకు. ప్రతి సంవత్సరం ఈ పండుగ మీరే కదా చేసుకుంటున్నారు. ఈసారి కూడా మీరే చేసుకోండి. మేమెందుకు చేసుకోవాలి? కోడళ్ళం కదా అని నీ చెప్పు చేతల్లో పెట్టుకోవాలని చూడకండి అత్తయ్య. మాకు నచ్చినట్లుగా మేముంటాం. మమ్మల్ని అది చేయండి ఇది చేయండి అని ఇబ్బంది పెట్టకండి.
కోడళ్ల మాటలకి అత్తగారికి కోపం ఇంకాస్త ఎక్కువవుతుంది.
చిచ్చి, మీలో మార్పు వచ్చిందని అనుకున్నాను. ఇలా చేస్తారని అసలు అనుకోలేదు. పెద్దవాళ్ళ మాటకి గౌరవం ఇవ్వని మీతో మాట్లాడి ఏం ప్రయోజనం లేదు. నేను గుడికెళ్ళొస్తాను. వచ్చి మీరు చేసిన తప్పేంటో చెప్తాను, ఆగండి.
ఇక వనజ గుడికి వెళ్తుంది. నాగమ్మ గుడి చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తుంది. పూజ అయిపోగానే మొక్కుకుంటుంది.
తల్లి నాగమ్మ, ఇన్నాళ్ళు నా కుటుంబాన్ని కాపాడవు. ఈరోజు నా కోడలు చేసిన తప్పుని క్షమించమ్మా. తెలుసో తెలియకో వాళ్ళు తప్పులు చేశారు, వాళ్ళని కాపాడమ్మా
అని ఆ నాగమ్మని మొక్కుకుంటుంది వనజ. ఇక ఆ తర్వాత ఇంటికెళ్తుంది. ఇంట్లో కోడళ్ళిద్దరినీ చూసి షాక్ తింటుంది. ఇద్దరు కోడళ్ళకి ముఖం బాగా కమిలిపోయి ఉంటుంది. వాళ్ళిద్దరూ నీరసంగా కనిపిస్తారు. తమ అత్తని చూడగానే బోరున ఏడుస్తూ ఉంటారు.
అత్తయ్య, మమ్మల్ని మీరే కాపాడాలి. ఇలా ఎందుకు జరిగిందో తెలియడం లేదు అత్తయ్య. ఒళ్ళంతా ఒకటే మంటగా ఉంది. మీరే ఏదో ఒకటి చేసి మమ్మల్ని కాపాడండి అత్తయ్య.
చూడండమ్మా, ఈరోజు నాగుల చవితి అని చెప్పినా కూడా మీరు మన ఇంటికి చికెన్ తెచ్చి తిన్నారు. అందుకే ఆ నాగమ్మ తల్లికి కోపం వచ్చినట్లుంది. అవునత్తయ్య, బుద్ధి తక్కువై మేము ఇలా చేశాం. త్వరగా ఏదో ఒకటి చేసి మమ్మల్ని కాపాడండి అత్తయ్య, ఈ నొప్పిని అసలు భరించలేకపోతున్నాం. మన కులదైవం నాగమ్మ ఎవరిని శిక్షించదమ్మా. మీరు చేసిన తప్పు మీరు తెలుసుకున్నారు. ఇక ఆ నాగమ్మ మీదే భారం వేయండి. అత్తయ్య, చాలా కష్టంగా ఉంది, మమ్మల్ని కాపాడండి అత్తయ్య. ఇప్పుడే ఉండండి అమ్మా, నేను గుడికెళ్ళి నాగమ్మ దగ్గరున్న కుంకుమ తీసుకొని వస్తాను.
ఇక వెంటనే వనజ పుట్ట దగ్గరికి వెళ్తుంది. భక్తితో నాగమ్మని కొలుస్తుంది.
అమ్మా నాగమ్మ తల్లి, నువ్వే నా కోడలని కాపాడాలమ్మా. వారు చేసింది తప్పే, ఈసారికి క్షమించి వదిలేయమ్మా. భగవతి కాపాడమ్మా.
అలా నాగమ్మ తల్లిని వేడుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పుట్టలో నుంచి ఒక పాము బయటకొస్తుంది. కుంకుమ మీద తన పడగను ఉంచి ఆ పాము మళ్లీ పుట్టలోకి వెళ్ళిపోతుంది.
కరుణించావా తల్లి, అమ్మా నాగమ్మ తల్లి, దండాలమ్మా.
పుట్ట మీదున్న కుంకుమని తీసుకుని వనజ ఇంటికొస్తుంది. ఇద్దరి కోడళ్ల నుదుటన ఆ కుంకుమను పెడుతుంది. అంతే, క్షణంలో ఇద్దరు కోడళ్లకి ఉన్న నొప్పులన్నీ పోతాయి. ముఖాలు మళ్ళీ మామూలుగా అయిపోతాయి.
అత్తయ్య, మేం చాలా తప్పు చేశాం. మా తప్పుని మేం తెలుసుకున్నాం. మేం కూడా ఇకపై రోజు నాగమ్మ గుడికొచ్చి ప్రదక్షిణలు చేస్తాం అత్తయ్య. చాలా సంతోషం తల్లి, మీలో ఈ మార్పు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మీకు ఆ నాగమ్మ తోడుగా ఉంటుంది. చల్లగా ఇలాగే సంతోషంగా ఉండండి.
ఇక ఆ రోజు నుంచి అత్తాకోడళ్ళిద్దరూ నాగమ్మని కొలుస్తూ ఉంటారు. కొన్ని రోజులకి వారు చేస్తున్న పూజలకి కోడళ్ళిద్దరూ గర్భవతులవుతారు.
నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. నా కోడలిద్దరూ గర్భవతులయ్యారు. ఇక ఈ ఇంట్లో పిల్లల సందడి ఉండబోతుంది. నేను నానమ్మను కాబోతున్నాను. ఇదంతా నాగమ్మదయే.
అని వనజ అనుకుంటుంది. ఇక ఆ రోజు నుంచి ఆ కుటుంబం నాగమ్మ పుట్టకి పూజలు చేస్తూ ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ stories మరిన్ని వినటం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.